సార్, మాది vijayawada. మొన్న floods మా పరుపు 3 డేస్ వాటర్‌లో ఉంది. ఇప్పుడు డ్రై అయిపోయింది. మరి ఎలా ఇలా వాడుకోవచ్చా? ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా? స్లీప్‌వెల్ కంపెనీ బెడ్ పడేయాలనిపించట్లేదు సార్.
మెయిన్ ఏం లేదండి, దేవుడు సూర్యుడే దేవుడు అండి. మీ పరుపుని ఒక 3-4 డేస్ ఎండలో పెట్టండి. అంటే ఆరిపోయినా కానీ ఇటువైపు ఒక రోజు ఇటువైపు ఒక రోజు ఎండలో పెట్టండి. పెట్టిన తర్వాత స్మెల్ వస్తుందని చూడండి. Smell, water smell, bad smell అని వస్తుందని చూడండి. అలా కనుక రాకపోతే కనుక వాడుకోవచ్చండి, ఎలాంటి ఇబ్బంది లేదు. మెయిన్ ఎండలో పెడితే ఎలాంటి వస్తువైనా సరే మంచిది అయిపోద్ది అనమాట. ఎండకి అంత గొప్పతనం అది. అందుకని మీరు ఎండలో పెట్టండి, మీరు బాగా రెండు వైపులా ఎండ పెట్టండి. స్మెల్ రాకుండా ఉంటే కనుక మీరు వాడుకోవచ్చు. అవసరమైతే పైన ఉన్నటువంటి కవర్ చించేసేయండి, ఓ జిప్పు కవర్ ఒకటి కొనుక్కోండి, దాన్ని తొడిగేసుకోండి, వాడేసుకోండి. పైన ఉన్న దానికి డస్ట్ మురికి అంటచ్చు, ఎందుకంటే floods వల్ల వాటర్తో పాటు మురికి మట్టి కూడా వచ్చింది కాబట్టి ఆ మట్టి దానికి అయ్యే అవకాశం ఉండిద్ది. అందుకని చించేయండి. లోపల అంతా ఫోమ్లే ఉంటాయి, ఎలాంటి ఇబ్బంది లేదు.
vijayawada floods వచ్చి mattress తడిసిపోయే వాళ్ళకి మీరిచ్చే సలహా చెప్పగలరు?
vijayawada floods పరుపులు తడిసిపోయిన వాళ్ళందరికీ కూడా ఒకే ఒక సలహా అండి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఎండలో పెట్టండి. కనీసం ఎంత ఎండలో పెట్టాలి అంటే 4 అంగుళాలు లోపల ఎండాలి. మీది ఎన్ని అంగుళాలు పరుపు అయితే అన్ని అంగుళాలు ఎండాలి. ఎండేంత వరకు పరుపులో పెట్టండి. పైన ఉన్న క్లాత్ వరకే చించేయండి. పైన ఉన్న క్లాత్ నీళ్ళలో వచ్చే మురికి వల్ల మురికి దాని మీద పట్టేసిద్ది. పట్టేసినప్పుడు అది మాత్రం మనం ఉతకలేం కాబట్టి అది చించేసేయండి. చించేసి ఒక జిప్పు కవర్ ఒకటి కొనుక్కోండి. మీరు లోకల్గా అయినా కొనుక్కోవచ్చు, లేకపోతే మా వెబ్సైట్ అయినా బుక్ చేసుకోండి, పంపిస్తాము. అది తొడిగేసి వాడేసుకోండి.
సార్, ఒరిజినల్ latex పరుపులోకి వాటర్ వెళ్తే ఏమైనా అవుతుందా? తెలియచేయండి సార్ ప్లీజ్.
సపోజ్ దీని లోపల వాటర్ ఉందండి. తర్వాత మీరు వెంటనే నీళ్లను కనుక వదిలేసి ఫ్యాన్ కింద ఆరబెట్టినా, వరండాలు ఆరబెట్టినా ఏమీ కాదు అసలు. మీరు 10 సార్లు తడిపినా కూడా ఏం కాదు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మీరు దీంట్లో నీళ్ళు వెళ్ళిన తర్వాత ఈ నీళ్ళని మీరు ఏం చేస్తారు, ఇట్లాగే వదిలేస్తారు. లోపల ఫంగస్ వచ్చి బూజు వచ్చి దాని ద్వారా latex చెడిపోద్ది, న్యాచురల్ ప్రొడక్ట్ కాబట్టి. ఎండలో పెట్టకూడదు, ఎండలో పెడితే మళ్ళీ సాగిపోద్ది. అందుకని మీరు నీళ్ళలో పెట్టి latex పరుపుని మీరు ఆరబెట్టుకోవాలి. అది అప్పుడేం కాదు, లోపల వచ్చే ఫంగస్ బూజు వల్ల latex చెడిపోయింది. పాత పరుపుని, గుంతలు పడిపోయిన పరుపు కొత్త పరుపులాగా ఎలా తయారు చేసుకోవచ్చు. దీనివల్ల మీ డబ్బులు సేవ్ అవటం కాదండి, దేశాన్ని మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. ఎలా అనేది వీడియోలో చెప్తాను. ఇప్పుడు మీరు పాత పరుపు ఎప్పటి నుంచో వాడుతున్నారండి. ఈ పరుపుకి ఇలా పనుకుంటే ఇలా గుంతలాగా పడింది, చూస్తున్నారు. ఇలా గుంత కరెక్ట్గా మీరు పనుకునే చోట పడటం వల్ల మీకు పనుకున్నప్పుడు దీనివల్ల నడుము నొప్పి వచ్చింది. కరెక్ట్గా పనుకుంటే ఇలా పనుకోవాలి. కానీ మీరు ఇట్లా పనుకోవటం వల్ల సగం లోపల సగం బాడీ ఉండి వెన్నుపోసినాక ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, చాలా రకాల సమస్యలు వస్తున్నాయి. దీనివల్ల ఒకటి కాదు, మెడ నొప్పులు, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి, అసలు ఒకటి కాదు సమస్యలన్నీ వస్తాయి. దీన్ని మీరు ఏం చేస్తున్నారంటే కంపెనీల దగ్గరికి వెళ్తే నడుము నొప్పి పరుపులు అని చెప్తున్నారు. మళ్ళీ 50,000, 70,000, 1,00,000 రూపాయలు మీ దగ్గర ఉన్న డబ్బులను పెట్టి మళ్ళీ తీసుకుంటున్నారు. ఈ పరుపు మీరు 25,000, 30,000 పెట్టి కొని ఉంటారు. సంవత్సరం 2 సంవత్సరాలు అయి ఉండొచ్చు.
కాదు 10 ఏళ్ళు అయినా ఉండొచ్చండి. ఎందుకు చెడిపోవాలి పరుపు? చెడిపోయింది. దీన్ని ఎట్లా పారేయకూడదు. దీన్ని పారేయకుండా కొనటం వల్ల, దీన్నే తయారు చేసుకోవటం వల్ల దేశాన్ని కాపాడడం వల్ల, పర్యావరణాన్ని ఇది తీసుకెళ్ళి మీరు డంప్ యార్డ్లో పారేస్తారు. మీ కంపెనీలు ఎక్స్చేంజ్ అని చెప్తారు, ఈ పరుపు తీసుకొని ఇంకో పరుపు ఇస్తా అంటారు. మీకు తీసుకొచ్చే ముఠా వాళ్ళే డంప్ యార్డ్లో పడేసి వస్తారు. ఆ డంప్ యార్డ్లో ఈ పరుపు భూమిలో కలిసిపోవాలంటే 400 సంవత్సరాలు పట్టింది. మెటీరియల్ని బట్టి కాయరైతే ఒక 20-30 సంవత్సరాలు కాయరైతే కరిగిపోయింది. అదే ఈపీ షీట్లు లోపలేసి సింథటిక్ ఫోములు 400 ఏళ్ళకు కూడా కరగవు అనమాట. దానివల్ల పొల్యూషన్ ఎక్కువైపోయింది. అట్లా కాకుండా దీన్ని కనుక మీరు కొత్త పరుపులా చేసుకోవచ్చు. సెంటిమెంట్ మీ సెంటిమెంట్ మీ పరుపు మీ దగ్గరే ఉండిద్ది, తక్కువ డబ్బులు, అన్ని క్లారిటీగా మీకు చెప్తాను. ఇలా ఎప్పుడైతే మీకు ఇలా హోల్ ఇలా పడింది, దాన్ని ఫస్ట్ పాయింట్, ఇలా మీ దగ్గర ఏదైనా పాత క్లాత్ ఏదైనా ఉంటే కనుక దాన్ని ఇలా పెట్టేసేయండి. వీటిల్లో సరిపోని పెట్టేసేయండి. పాత దుప్పటో ఎట్లా ఉంటే అక్కడ ఎగుడు దిగులుగా ఉంది అనుకోండి, మీరు కూడా దీన్ని ఎగుడు దిగులుగా పెట్టుకోండి. మీరు పడుకున్నప్పుడు సెంటర్లో ఎక్కడైతే హోల్ ఉందో అక్కడ అలా పెట్టేసుకోండి. అంటే నేనంటే ఇక్కడ మీకు చూపించడం కోసం కరెక్ట్గా కట్ చేశాను, కానీ కొంతమంది ఇక్కడ తక్కువ, ఇక్కడ తక్కువ, ఇక్కడ తక్కువ ఉండిద్ది. అలాంటప్పుడు ఎక్కడ ఇప్పుడు ఒక పాతది ఏదైనా క్లాత్ తీసుకొని ఎక్కడైతే ఎక్కువ ఉందో అక్కడ మందంగా ఇలా పెట్టండి, తక్కువ ఉన్న చోట ఇట్లా పలసగా పెట్టండి, మళ్ళీ డబుల్ పొర ఉన్న చోట డబల్గా పెట్టండి, ఎట్లనే పెట్టండి, గమ్ము రాసి పెట్టండి, ఎట్లనే పెట్టండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కొత్త పరుపు ఎలా చేసుకోవచ్చు చెప్తా చూడండి. ఇప్పుడు ఇలా పెట్టేశారు గ్యాప్ని, దీనిపైన latex షీట్ వేసుకోండి. ఇప్పుడు దీని మీద ఇట్లా latex షీట్ ఇట్లా వేసేసుకోండి. ఇక్కడ రెండు పద్ధతులుగా చేసుకోవచ్చు. ఈ హోల్ని ఇలా పైన పెట్టి కవర్ చేయనైనా కవర్ చేయండి, లేకపోతే దీన్ని తిప్పేసుకోవచ్చు మళ్ళీ. అది ఎలాగో నేను చూపిస్తాను. ఇలా వేసుకొని చేసుకోండి, రెండు పద్ధతులు ఏదైనా చేసుకోండి. ఇది ఇట్లా వేసుకోండి. మేమేం చేస్తాం, రెండింటికి కలిపి ఒక జిప్పు కవర్ పంపిస్తాం. దీంతో పాటు లాటెక్స్తో పాటు జిప్పు కవర్ పంపిస్తాం. ఇది 4 అంగుళాలు అనుకోండి, ఇది 2 అంగుళాలు, 6 అంగుళాలు జిప్పు కవర్ పంపిస్తాం. ఇది 6 అంగుళాలు అనుకోండి, ఇది 8 అంగుళాలు జిప్పు కవర్ పంపిస్తాం. మీరు కొన్నది 2 అంగుళాలైనా సరే 16 అంగుళాల వరకు మీకు ఎంత జిప్పు కవర్ కావాలంటే అంత జిప్పు పంపిస్తాం. ఇది మాత్రం పారే కావాలంటే కొత్త పరుపులా తయారు చేసుకోవచ్చు. దీని మీద కొనుక్కోండి, మీ గుంతలు 90% తగ్గుతాయి. మీరు తగ్గడానికి మెయిన్ కారణం ఇక్కడ మీరు చేసే దాంట్లోనే ఉంది. మీరు ఇంకా పర్ఫెక్ట్గా చేసుకుంటే 100% సెట్ అవుతుంది. మీ కొత్త పరుపు కొనవసరం లేదు, దీని ఎక్సలెంట్గా ఉంటుంది. దీని మీద జిప్పు కవర్ వేసేసుకోండి, చూపిస్తాను. ఇదిగోండి, ఇది పాత పరుపు అండి మీది, ఇవి కొత్త కేసిన latex. మేము ఇలా జిప్పు కవర్ పంపించాం. ఇలా జిప్పు కవర్ లోపల ఇది పెట్టేసుకోండి పాత పరుపుని, దాని మీద 2 ఇంచ్ latex వేసుకోండి. మీకు ఇంకా హైట్ కావాలా 4 అంగుళాల latex వేసుకోండి, ఇంకా హైట్ కావాలా 6 అంగుళాల latex వేసుకోండి. మీకు అంత డబ్బుల్లో దీని మీద 4 అంగుళాలు రీబాండెడ్ 2 ఇంచ్ latex వేసుకోండి, మీ ఇష్టం. ఇది ఒక్కటైనా సరిపోయింది. మీకు ఇంకా సాటిస్ఫాక్షన్ కావాలి, కొంతమంది ఇంకా రకరకాలుగా అడుగుతారు, అందరూ ఒకే రకంగా ఉంటారు కాబట్టి ఇలా వేసుకోండి, ఇలా వేసుకోండి. మొత్తం ఇలా ఇలా పెట్టాం కదండి, చక్కగా ఇలా పెట్టేసి ఇలా జిప్ వేసేసుకోండి. అయిపోయింది, కొత్త పరుపు అయిపోయిందండి. చూడండి ఎలా ఉందో మీ పాత పరుపు ఒక్క తక్కువ కొత్త పరుపు అయిపోయిందండి. దీనిపైన మళ్ళీ మేము ఒక టాపర్ ఇస్తున్నాం. ఇప్పుడు టాపర్ కూడా స్పెషల్ క్వాలిటీ ఇస్తున్నాం అండి, ఎక్సలెంట్ క్వాలిటీ. ఈ టాపర్ వేసేస్తాం. ఈ టాపరు ఇలా ఎలాస్టిక్స్ వస్తాయి. మీరు కింద గమ్మింగ్ చేసుకోకపోయినా మీ పరుపుని ఎప్పుడైతే ఇలా ఎలాస్టిక్స్ వేసి టాపర్ వేస్తామో ఎక్స్ట్రా బెనిఫిట్, టాపర్ పరుపుని కాపాడుతూ ఉంటుంది అనమాట. దీని మీద ప్రొటెక్టర్ వేస్తాం. ప్రొటెక్టర్ చూశారు కదండి, ప్రతి బ్యాక్ సైడ్ ఏమైంది, పీవీసీ కోటింగ్ ఉండిద్ది, పైన మహమ్మల్ క్లాత్. ఇది వాడచ్చా వాడకూడదా అంటే చిన్నపిల్లలు ఉన్నా మీరు వాటర్ తాగుతున్నా మంచం మీద ఏదైనా పడ్డప్పుడు ఇది కాపాడుద్ది. మీరు ప్రొటెక్టర్ వాడట్లేదు, మీరు నీళ్ళు ఏం పోయరు, పాస్ పోసేవాళ్ళు లేరు, అలాంటప్పుడు ప్రొటెక్టర్ వాడాల్సిన అవసరం దాచిపెట్టుకోవచ్చు. ఏదైనా ఫంక్షన్ అప్పుడు గెస్ట్లు వచ్చినప్పుడు వాడుకోవచ్చు. కొంతమంది చలికాలం కూలింగ్ ఎక్కువ ఉండిద్ది. కూలింగ్లో ఏం చేస్తారంటే 18, 16 కూడా 20 అలా పెట్టుకున్నప్పుడు పరుపు మీద పనుకోగానే పరుపులో కూడా నెమ్మెళ్ళిపోయి చమ్మగా ఉండిద్ది, పరుపు తొందరగా చెడిపోద్ది. అలాంటప్పుడు కూలింగ్ ఎక్కువ వాడేవాళ్ళు చలికాలంలో కూడా ప్రొటెక్టర్ వాడుకోవచ్చు. ఇలా ప్రొటెక్టర్గా ఎలాస్టిక్ ఉండిద్ది, ఇలా వేసేస్తాం. ఇలా ప్రొటెక్టర్ వేసేసిన తర్వాత మీరు బెడ్షీట్ ఎప్పుడైనా ఉతుకులోకి వేసుకున్నప్పుడు గబాలను ఎవరైనా పనుకున్నా కూడా ప్రొటెక్టర్ కాపాడిద్ది. దాని మీద బెడ్షీట్ కూడా ఎలాస్టిక్ చూడండి. ఈ ఎలాస్టిక్ వల్ల మాకు పని బాగా ఎక్కువ లేట్ అయినా కానీ కంపల్సరీ కస్టమర్కి రోజు బెడ్షీట్ మార్చుకునే పని లేకుండా ఉండటం కోసం నేను ఎలాస్టిక్ కుట్టించేస్తాను. అంటే పరుపు ఒక్కటి అమ్ముకొని కస్టమర్ని వదిలేయటం కాదు, లైఫ్ లాంగ్ ఇంకా పరుపు కొన్నాడు అంటే లైఫ్ లాంగ్ ఇంకా అసలు రావడానికి ఎలా అనేది కూడా చూడాలి. ఇదిగోండి ఇప్పుడు ఎలాస్టిక్ ఇది అయిపోయిందండి. దీని లోపల లాకర్ ఉందని నరమానవుడికి కూడా తెలియదు మీకు తప్పితే. ఇప్పుడు దీనికి వేసే మన మెటీరియల్ ప్యూర్ కాటన్ అండి. ఈ ప్యూర్ కాటన్ వల్ల మీకు ఉతుకులు పడే కొందుకు బాగుంటుంది బెడ్షీట్. ఫస్ట్ పాయింట్, చూడటానికి అందంగా కాకపోయినా కొనుక్కుంటే మెత్తగా ఉండిద్ది. దీంట్లో గొప్పతనం అది కాటన్లో. అదే సింథటిక్, ప్లాస్టిక్లు, సిల్క్లు కనుక వాడితే చూడటానికి అద్భుతంగా ఉంటాయి, కొనుక్కుంటే కంఫర్ట్గా ఉంటుంది. మా పరుపు అట్టా కాదు, కొనుక్కుంటే కంఫర్ట్. అందులో ఇప్పుడు ఇంకా స్పెషల్ బెడ్షీట్లు ఇస్తున్నాం. ఇదివరకన్నా అప్గ్రేడ్, అన్నీ అప్గ్రేడ్ అయ్యాం sir. Zip cover special upgrade అయ్యాము, బెడ్షీట్ సూపర్ అద్భుతంగా వచ్చినాయి. ఇప్పుడు ప్రొటెక్టరు మనం కనిపెట్టిందే మన ఆంధ్ర తెలంగాణలో. అలాగే టాపరు ఇది కూడా అంతే, అద్భుతమైన అన్ని ప్రొడక్టులు అప్డేట్ చేసేసాం. ప్రైసింగ్ ఇదే ప్రైస్ పెంచలేదు నేను. లాకర్ బెడ్ ఎలా చేసుకోవాలనేది మీకు చూపించాను, ఆ విధంగా సెట్ చేసుకోండి. అలాగే ఇంకా ఫర్దర్గా ఈ వీడియో మీద ఇంకా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను నెక్స్ట్ వీడియో తయారు చేస్తాను. ప్రతి ఆదివారం 5 to 6 only పరుపుల గురించి లైవ్ ఉందండి. వాటితో పాటు జనరల్ ఐడియాస్ కూడా అడిగిన వాళ్ళకి చెప్తున్నాను. కంపల్సరీగా మీరు ఏదో డౌట్ ఉన్నా సరే 5, 6 లైవ్లో అడగండి, నేను ఫర్దర్గా వీడియో చేస్తాను. V furniture mall app download చేసుకోండి. యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా బుక్ చేసుకోవచ్చు పరుపులన్నీ కూడా.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి.
ఒక మంచి mattress కోసం చూస్తున్నారా? అయితే varam latex ఉందిగా మనకి. ఈ 3in1 latex mattress తీసుకుంటే ఇందులో మనకి 3 రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి 2 ఇంచెస్ లాటెక్స్ 110 డెన్సిటీతో ఉంటుంది. మీడియం 2 ఇంచ్ లాటెక్స్ 90 డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి 2 ఇంచ్ లాటెక్స్ 65 డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే 2 వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే 2 ఇంచ్ latex mattresses కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే 10% డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో 3,500 రూపాయల నుంచి mattress మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.